హాయ్ హలో అండి. ఈరోజైతే నా జీవితంలో జరిగిన ఒక హర్రర్ స్టోరీ చెప్తానండి. ఇది అయితే రియల్ అండి. ఈరోజైతే నేను గుత్తి వంకాయ మసాలా కర్రీ చేస్తా చేస్తా మీకు నా లైఫ్లో జరిగిన హర్రర్ స్టోరీ చెప్తానండి. నేనైతే అసలు మర్చిపోలేనండి. అంతా ఆ దెయ్యం వల్లే అయిందని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు కూర్చొని ఆలోచించుకుంటే మాత్రం ఆ దెయ్యం వల్ల ఇలా అయిందా అని చెప్పేసి అనుకుంటాం మేమందరం. సమ్మర్ హాలిడేస్ అండి, ఇప్పుడు కూడా మర్చిపోను. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు మాకు స్కూల్ చిన్నపిల్లలు అన్నప్పుడు. సమ్మర్ హాలిడేస్లో మేము ఇల్లు మారాము. పెద్ద ఇల్లు అండి, డబల్ బెడ్రూము, పెద్ద హాలు, ఆడుకోవడానికి చాలా ప్లేస్ ఉండేది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, బా పెద్ద ఇల్లు బాగా ఆడుకోవచ్చు అని చెప్పేసి. కానీ ఆ హ్యాపీనెస్ ఎన్నో రోజులు కాదండి, టూ మంత్స్లోనే అయిపోయాయి. అంతగా దెయ్యం ఏడిపించింది మాత్రం, ఆట పట్టించిందండి. ఆ ఇల్లు నచ్చితే మాత్రం తీసుకోవాలనుకున్నాం, కానీ ఆ ఇంట్లో ఎవరు చేరిన వాళ్ళు ఇప్పటి వరకు బ్రతికి బయట పడలేదంట. కానీ మేమైతే సేఫ్గా వచ్చాం. సేవ్ అంటే సేవ్ కాదులేండి, ఎందుకంటే మా అన్నకైతే కాలు ఇరిగింది, మా వదినకైతే కాలు కాలింది, అంత అయింది. మేము చిన్నపిల్లలని చెప్పేసి వదిలేసిందో ఏమో కానీ ఆ దెయ్యం మాత్రం, మేమైతే ఆ దెయ్యం ఉందని తెలీదు. ఖాళీ చేసిన తర్వాత అర్థమైందండి ఆ ఇంట్లో దెయ్యం ఉందని చెప్పేసి. చాలా భయంకరంగా ఏడిపించిందండి ఆ దెయ్యం మాత్రం. ఏంటంటే రాత్రి అయితే సౌండ్లు చేసేది, అంట్లు తోమేటట్టు వంటింట్లో సౌండ్ వచ్చేవి వచ్చేవి. నాకు మాత్రం కాదండి, మా అక్క కూతురు ఉండేది, అమ్మాయికి మాత్రం. మా అన్న మా నాన్నకి వాళ్ళకైతే ఫోర్ టైం అయితే ఎవరో గేటు నైటు త్రీకి గేటు కొట్టారంట. గేటు కొట్టి నాన్న నేను వచ్చాను నేను వచ్చాను అని చెప్పేసి మా అన్న గొంతులో అరిచేవాళ్ళంట. అలా చాలా సన్నివేశాలు అయ్యాయండి, ఇప్పటికి మర్చిపోము. అవన్నీ గుర్తు తెచ్చుకొని మేము ఇప్పుడు నవ్వుకుంటూ ఉంటాము. ఇవన్నీ దయ్యం చేసిందని చెప్పేసి ఇదంతా అని చెప్పేసి అనుకుంటుంటాము. మేము చిన్నప్పుడు మాత్రం దయ్యాలు ఉండేవి అని నమ్మేవాళ్ళం కాదండి. కానీ ఇవన్నీ గుర్తు చేసుకొని దయ్యాలు ఉన్నాయి, అవి సతాయించాలనుకుంటే సతాయిస్తాయి, ఏడిపించాలంటే ఏడిపిస్తాయని అర్థమైందండి. చాలా చిన్నప్పుడు మేము ఆ రోజు పైన మిద్దె పైన లైట్ ఆన్ అయ్యేది, అదే ఆఫ్ అయ్యేదండి. చాలా భయంకరంగా ఉండేది. కానీ మా మేము చిన్నప్పుడు మాకు తెలియదు కదండి, మాకైతే తెలియదు కాబట్టి మేము పైన లైట్ ఆఫ్ ఆన్ అవుతుంటే ఆఫ్ చేయడానికి వెళ్ళడానికి చేయి పెట్టగానే అదే ఆఫ్ అయిపోద్ది. ఇప్పుడే గుర్తు చేసుకొని మేము నవ్వుకుంటుంటాము. ఆ దెయ్యం అక్కడే కూర్చొని ఆఫ్ చేసి లైట్ ఆన్ చేస్తుంటే మనకు తెలియకుండా మేము మాత్రం పైకి వెళ్ళే వాళ్ళం అని చెప్పేసి. అక్కడ దెయ్యం ఎప్పుడు ఉంటుంది తిరుగుతూ ఆ ఇల్లంతా తిరుగుతూ ఉంటుందంట, మాకు తెలియదు. ఆ దయ్యం స్టోరీ ఏమందంటే, ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టించుకుందంట అండి ఒక ఆమె. కట్టించుకొని ఆస్తి తగాదాల వల్ల ఏందో గొడవ వల్ల ఆమె అంట ఆ ఇంట్లోనే ఉరి వేసుకొని చనిపోయిందంట.
ఎక్కడ హాల్లోనే బెడ్రూమ్లో తెలియ తెలియదు కానీ ఆ ఇంట్లో పెద్ద డోర్లు ఉండేవండి. పెద్ద పెద్ద ఒకే సింగిల్ డోరు. అదే తలుపు మూసుకుంటుంది, మళ్ళీ అదే మళ్ళీ తెరుచుకుంటుంది. ఆ డోరు ఓపెన్ చేయాలంటే మన అంటే మేము లాక్ ఇలా హ్యాండ్ హ్యాండ్ లాక్ అండి, అది తీస్తేనే లాక్ అవుద్ది. కానీ అవే అవి ఆన్ మూసుకుంటాయి, అవే తెరుచుకుంటాయి. అప్పటికి అర్థం కాలేదండి దయ్యం ఉందని చెప్పేసి. మా అమ్మకి అడిగితే అవి గాలికిలేమ్మ, గాలి ఎక్కువ ఉంది కదా అని చెప్పేది. మా అమ్మ నాన్నకైతే అర్థమైపోయింది ఇంట్లో దయ్యం ఉందని చెప్పేసి. మాకు చెప్పకుండానే వాళ్ళు ఆ ఇంట్లో ఉండేవాళ్ళండి. కానీ రెండు నెలల కన్నా ఎక్కువ ఉండలేము, ఎందుకంటే ఎక్కువ అయిపోయాయి రోజు రోజుకి దయ్య వేషాలు. అంటే ఏడ్పించడం చాలా ఎక్కువైపోయింది. అందుకని ఖాళీ చేసేసాం మేమైతే ఇల్లు. చా అంటే కాలు ఇరిగిపోయింది మా అన్నకైతే, మళ్ళీ మా అన్న వదినకైతే కాలు కాలిపోయింది. అలా చేసిందండి ఆ దయ్యం మాత్రం. ఎప్పటికీ మర్చిపోను. దయ్యాలు ఉన్నాయి అంటాను నేను మాత్రం. నా జీవితంలో జరిగిన సన్నివేశాల వల్ల దయ్యాలు ఉన్నాయి. కానీ మేము ఇల్లు చే చేరేటప్పుడు చూసి చేరాలండి, కనుక్కొని చేరాలి. ఎవరు ఎవరో ఆ ఇంట్లో ఎవరైనా ఇలా ఊరిళ్ళు కానీ ఏదైనా వేసుకుని చనిపోయి ఉంటే మాత్రం వాళ్ళ ఆత్మలు మాత్రం అక్కడే ఉంటాయండి. ఖచ్చితంగా ఉండి మనల్ని సతాయిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.